Hi friends, welcome back our channel. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ అనపకాయ గింజలతో తయారు చేసే పులుసును చూద్దామండి. ఇది రుచిలో అద్భుతమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుందండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి. దాంట్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకోవాలండి. కాసేపు మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ మగ్గనిచ్చాక అందులో కొంచెము పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇది మగ్గడానికి ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకున్నాక ఇలా తీసి పెట్టుకుంటాం కదండి, ఇలా వాటర్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే నల్లగా అవుతాయి. ఇలా తీసి ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కొబ్బరి పౌడరు, కారము వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ఇందాక ఒక ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఒక సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇవి మొత్తం ప్రాపర్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక స్మాల్ గ్లాస్ వాటర్ పోయాలండి. ఇవన్నీ కుక్ అవ్వాలి కదా, కింద అడుగంటకుండా ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకోవాలండి. పోసుకున్నాక కలిపేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక ఇలా మంచిగా బాయిల్ అవుతుందండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచి ధనియాల పౌడర్ వేసుకోవాలండి. కొత్తిమీర చల్లుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి. రొట్టెల్లో, చపాతీలో కూడా బాగుంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.